ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిరావృతమయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ మనమిరోజు శుక్రగ్రహము జూన్ ముప్పయో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ వరకు తన స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో శుక్రుడు సంచరిస్తుంటాడు అదేవిధంగా ఇరవై ఆరో తేదీ జూలై తర్వాత నుంచి గురువుతో కలుస్తున్నాడు అంటే ఒక శుభగ్రహంతో మరొక శుభగ్రహం యొక్క కలయిక ఒక యోగాన్ని ఇస్తుంది యోగము అనేటువంటిది ఏమిటంటే ఏ రాశిలో గ్రహం ఉంది ఏ నక్షత్రంలో ఉంది ఏ ఇంకొక మరొక గ్రహంతో ఎలా కలిసి ఉంది దీనివల్ల కొన్ని యోగాలు ఏర్పడతాయి దీనికి సంబంధించినటువంటి విషయంలో మీకు ద్వాదశ లగ్నముల వారికి ఏ విషయాల్లో చాలా బాగుంటుంది ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి ఎందుకంటే ఇక్కడ ఓన్లీ శుక్ర కుజులు శుక్ర గురువులు కలవడమే కాకుండా కుజకేతువులు కూడా కలిసి ఉంటున్నారు ఇక్కడ కాకపోతే ఇరవై ఎనిమిది జూలై నుంచి మారిపోతున్నారు సో దానివల్ల పెద్ద ప్రమాదం ఏం లేదు ఈ రాహు శనితో శని వక్రించి రాహుతో కూడా కనెక్ట్ అవుతున్నాడు కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఈ కలయికలు ఏవేవైతే గ్రహాల కలయికలు శుక్రుడు ఓన్ హౌస్లో ఉండటం వల్ల కలిగే ఫలితాలు మరియు మీరు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి వ్యక్తి తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియము రాసి తెలుసుకుందాం తులారగ్నము తులారాశి మీకు శుక్రుడు మూడో ఎనిమిదో స్థానంలోకి వస్తున్నాడు సో అష్టమం అష్టమ స్థానంలో ఉండే శుక్రుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అది ఓన్ హౌజ్ అయింది ఓన్ హౌజ్ అవ్వడానికి అలాగే మీకు మిగతా గ్రహాల్లో ఉండడం చాలా తేడా ఉంటుంది ఇది ముఖ్యంగా మీకు జూన్ ముప్పై తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ వరకు ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితి ముఖ్యంగా పాజిటివ్ ఏమిటి అంటే పూర్వీకుల ఆస్తులు ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో గృహం కావచ్చు వాహనం కావచ్చు ఏదైనా ఎన్ని ఆస్తి తాతగారికి సంబంధించిన విషయంలో కొంత పాజిటివ్గా జరుగుతాయి అలాగే మీకు కాస్త గృహము గృహయోగాన్ని వాహన యోగానికి కూడా ఇక్కడ అష్టమంలో ఉండే శుక్రుడు ఇస్తాడు కాకపోతే అష్టమ శుక్రుడు కోస్త కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్తుండాలి ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి కాకపోతే ఈ శుక్రుడు ఇక్కడ ఇరవై ఆరు జూలై వరకు వృషభంలో ఉండి తర్వాత భాగ్యంలోకి వెళ్తాడు భాగ్యంలో రెండు శుభగ్రహాలు ఉండడం అనేటువంటిది కొంత అదృష్టం కలిసి వచ్చేటువంటి విషయంగా శాస్త్రంలో చెప్తుంటారు కాబట్టి కొంత లక్గా లక్కీగా కొంత కలిసి వస్తూ ఉంటుంది అందులో ముఖ్యంగా లోన్స్ కూడా కావచ్చు కొన్ని కొత్త పరిచయాలు కూడా అవ్వచ్చు అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి అలాగే శని రాహులు పంచమంలో వస్తే రాహు అంటే శని వస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా మీ జన్మజాతకంలో పర్సనల్గా సంతానం విషయంలో కొంత ఇబ్బందులు ఉన్నట్లయితే ఇప్పుడు ఉండే శని రాహువులు మీరు ఏదైనా సంతానం ప్రయత్నం చేసే విషయంలో ఈ నాలుగున్నర నెలలు అంత అనుకూలంగా లేదు చెప్పాలంటే ఎందుకంటే శని రాహులు కలయి అది అదొక యోగం కాబట్టి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ముఖ్యంగా కొత్త ఫ్రెండ్స్ ఆన్లైన్లో కొత్తగా ఎవరైనా పరిచయం ఏర్పడడం ప్రేమ వ్యవహారాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి మీరు లాభంలో కుజుడు కేత ఉండడం మంచిదే కాకపోతే ఎంతైనా ఈ శని దృష్టి ఉంది కాబట్టి కొంచెం మనం లాభాలు ఎక్కువగా వస్తే ఏదో లాభం వస్తుందనే ఆశతో మనం చేసేటువంటి విషయాలలో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి ఇంకా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మీరు ఎక్కువగా దుర్గా ఆరాధన కాళికామ వారి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది శుక్రగ్రహం కనుక మీ జన్మజాతకంలో ఓన్ హౌసెస్లో ఇప్పుడు గోచారంలో ఎలా అయితే వృషభంలోకి వెళ్ళాడో అలా ఓన్ హౌసెస్లో గనక ఉన్నట్లయితే ఇంకొంచెం యాక్టివ్గా అవుతుంది ఇక్కడ శుక్రగ్రహం విషయంలో కానివ్వండి శనిగ్రహం విషయంలో కానివ్వండి చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి శని అనగానే పూర్తిగా బాగోదు అనుకుంటారు శుక్రుడు అనగానే చాలా బాగుంటుంది అనుకుంటారు ఇక్కడ ఏంటంటే శుక్రుడు లగ్జరీకి కారకుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు బాడీ పార్ట్స్లో కూడా శుక్రుడు కారకత్వాలు ఉంటాయి అలాగా కిడ్నీసు దృష్టి ఈ రకంగా అనేకమైనటువంటి విషయాలు ఇప్పుడు కిడ్నీలు కొంతమందికి తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు వచ్చినా బ్రహ్మాండంగా పనిచేస్తే మరి కొంతమందికి ఇరవై ఏళ్ళకి ఇబ్బంది పడతారు అంటే ఏమిటి దాని మీద ఏదో నెగిటివ్ ఇంపాక్ట్ పడింది మెడిసిన్స్ ద్వారానో ఇంకోటి ఇంకోటి మీకు మీకున్న అలవాట్ల ద్వారానో మరి అందరికీ కిడ్నీలు ఎందుకు అలా పనిచేయమంటే అది ఉండే బలాన్ని బట్టి అందరికీ దృష్టి ఎందుకు షార్ప్గా ఉండదు అది ఉండే షార్ప్ కళ్ళని వాళ్ళు ఎంతవరకు కాపాడుకున్నారు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నాం మీ దాని మీదే ప్రతి గ్రహము కూడా రవి దగ్గర నుంచి కేతువు వరకు కూడా ప్రతి గ్రహము దాని కారకత్వాలు ఇస్తుంది అయితే శుక్రుడు మాత్రం బాగున్నాడు అంటే మీ జన్మజాతకంలో బాగుండడం అంటే ఏమిటో మొట్టమొదటిగా తెలుసుకోవాలి అందరూ ఏకాదశంలో అన్ని గ్రహాలు బాగుంటాయి అంటాడు కానీ శుక్రుడికి ఏకాదశం పనికిరాదు ఆరో స్థానం పనికిరాదు శుక్రుడికి పన్నెండవ స్థానం బ్రహ్మాండంగా పనిచేస్తారు శుక్రుడికి ఇచ్చే కారకుడు కాబట్టి పన్నెండో శుక్రుడు మంచి లగ్జరీ లైఫ్ను అనుభవిస్తాడు ఇది గుర్తుపెట్టుకోండి మిగతా స్థానము లేకపోతే నాలుగో స్థానము పంచమ స్థానం ఇవన్నీ కూడా ఓకే కాకపోతే ఇక్కడ ఏంటంటే లగ్జరీ లైఫ్ ఇచ్చేవాడు శుక్రుడు కానీ శుక్రుడు మనకు లగ్జరీ లైఫ్ లేదు అని బాధపడుతుండేటువంటి వారు లేదా ధనము లేదు అని ఇబ్బంది పడేటువంటి వారు వివాహం అవ్వట్లేదు అని ఇబ్బంది పడుతుండేటువంటి వారు అందరికీ కూడా శుక్ర గ్రహం ఎక్కడో దగ్గర ఇబ్బంది అయింది లేదా స్త్రీ వల్లే శాపం చూడండి ఒకసారి స్త్రీ శాపం ఉందండి అందుకే నాకు ప్రతిసారి లేడీస్ ఇబ్బంది అవుతుందండి అని చెప్తూ ఉంటారు కొంతమంది అంటే దాని అర్థం ఏమిటి స్త్రీకారకుడైన శుక్రుడు ఎక్కడో పాడయ్యాడు పాపగ్రహాల మధ్యన ఉండడము ఆరో స్థానంలో శత్రుక్షేత్రంలో ఉండడము ఏకాదశంలో ఉండడము చాలామంది ఏకాదశి అంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి మంచిది కాదండి అందరికీ మంచిదే కానీ శుక్రుడికి మంచిది కాదు ఇది బాగా అర్థం చేసుకోండి ఎనీ మ్యారిటల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉన్న జాకంలో ఏకాదశుక్రుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ జాతకాల్లో ఉంటారు రీసెర్చ్ రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను నేను మీకు శాస్త్రంలో కూడా ఉన్న విషయం నేను చెప్తున్నటువంటిది కాదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు శుక్రగ్రహ బలం పెరగాలి ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధనం కావాలి లగ్జరీ కావాలి సుఖాలు కావాలి అనేటువంటిది ఉంటుంది కంఫర్ట్ గృహము వీటన్నిటికీ కారకుడు కాబట్టి శుక్రుడు మీరు అసలు మీ శుక్రగ్రహం ఏ గ్రహాల ద్వారా అది కంబస్ట్ అయింది ముఖ్యంగా రవితో కంబస్ట్ అవుతాడు ఎక్కువగా అంటే అన్నీ స్ట్రక్ అయిపోయి ఉన్నాయండి కారు ఉంది కానీ అది రిపేర్ ఏ పక్కన ఉంది అంటుంటాడు గృహం ఉంది కానీ అందులోకి వెళ్ళలేకపోతున్నాడు అంటాడు అన్ని క్వాలిటీస్ ఉన్నాయి కానీ ఎందుకో జీవిత భాగస్వామి దగ్గరగా లేరు అనుకుంటాడు బికాజ్ ఆఫ్ శుక్రుడు కంబస్ట్ అవ్వడం వల్ల ఎవరితో అవుతాడు సూర్య భగవానుడు ద్వారా శుక్రుడు ఎప్పుడైనా కంబస్ట్ అవుతాడు సూర్యుడు వల్ల చాలామంది చాలా గ్రహాలు కంబస్ట్ అవుతాయి గురుమోత్యమే శుక్రమౌర్తమి ఇలా చాలా ఉంటాయి బట్ శుక్రుడు పర్టికులర్గా ఎక్కువ కంబస్ట్ అవుతాడు అన్ని గ్రహాల కంటే కూడా అప్పుడు సూర్య నమస్కారాలు చేసుకోవాలంటే సూర్యుడికి శుక్రుడికి పది డిగ్రీలు లోపల ఎనిమిది డిగ్రీలు మినిమం లోపల కనుక్కుంటే అది కంబస్టమ్ తీసుకోవాలంటే ఉదాహరణకి ఒక రాశిలో ఎనీ రాశి ట్వల్వ్ రాశిస్లో ఏదైనా ఒక రాశిలో రవి ఉన్నాడు శుక్రుడు ఉన్నాడు శుక్రుడున్న డిగ్రీలు రవి ఉన్న డిగ్రీలు ఎయిట్ డిగ్రీస్ లోపల కనుక్కుంటే అది కంబస్ట్ అయిందని అర్థం చేసుకోవాలి కొన్ని యాప్స్లో టెన్ డిగ్రీస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ దాటినా కంబస్టన్ ఇస్తారు అది కాదు ప్రామాణికము ఇది గుర్తుపెట్టుకోండి ఇక రెండో విషయం ఏంటంటే శుక్రుడికి సంబంధించినటువంటి విషయాల్లో లలితా సహస్రనామాలలో ఎటువంటి నామస్మరణ చేయాలి ఓం శ్రీ మాత్రే నమ ఇది ప్రధానంగా చేయండి లేదు కొంచెం కేతువుతో కలిసి ఉన్నప్పుడు ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసి వస్తూ ఉంటుంది ఈ యొక్క విషయాలను చూసుకోవాలి ఒక్కొక్కసారి జీవిత భాగస్వామి లేదా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ముఖ్యంగా అక్క చెల్లెలతోనే జీవిత భాగస్వామితో వాళ్ళు కొంచెం ర్యాష్గా ఉండడము కొంచెం ముక్కుసూటిగా ఉండడం అసలు కుండ బద్దలు కుట్టినట్టుగా చెప్పడం ప్రతిదానికి ఘర్షణ పడడం జరుగుతుంటాయి అలాంటప్పుడు దానికి కారణం ఏమిటి అంటే ఈ శుక్రుడు ఎక్కడో మీకు పాపగ్రహాల నడుమ ఉన్నాడు శని కుజులతో ఎక్కడ ఉన్నాడు అప్పుడు వాటికి సంబంధించిన దానాలు ఇవ్వడం అంటే నువ్వులు కందులు దానంగా ఇవ్వడం నవగ్రహాల్లో కుజగ్రహము శనిగ్రహం దగ్గర దీపారాధన చేయడం ఇవి చేస్తుండాలి మరి గురు శుక్రుల కలయిక మీ జన్మజాతకంలో కనుక మీ పర్సనల్ చాట్లో మిథునంలో కానీ తులలో కానీ లేకపోతే కన్యలో కానీ కుమ్మంలో కానీ ధనస్సులో కానీ లేదా మీనల్లో కానీ ఉన్నట్లయితే ఈ గురుశుక్రుల కలయికి ఎప్పుడైతే మీకు జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ నుంచి దాదాపుగా గురుశుక్రులు కలుస్తున్నారు కాబట్టి జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉండేటువంటి గ్రహస్థితి మీకు కొన్ని పాజిటివ్స్ని ఇస్తుంది ఫైనల్గా ఏంటి మీకు శుక్రుడు బాగుండాలంటే అమ్మవారి ఆరాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది దీంతోపాటు ఫైనాన్షియల్కి ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర బ్రజసేవితాయే నమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధాన్య వివర్ధినియే నమ అని నమస్మరణ చేయండి దీంతోపాటు శుక్రవారాలు చపాతి నూనె వేయకుండా ఒక మూడు చపాతీలు తయారు చేసి దానికి తేనె పూసి గోవుకి తినిపిస్తూ సాక్ష సాక్షాత్ సకల దేవతలు అమ్మవారి స్వరూపమైనటువంటి గోవులకు తినిపిస్తూ నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ అని చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది శ్రీమా ప్రే నమ